అర్హులైన నిరుపేదలందరికీ ప్రభుత్వ పథకాలను అందించటమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమని మహబూబ్నగర్ Mla యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారికి ఎటువంటి నష్టం జరగదని, నిజమైన అర్హులను గుర్తించి వారికి లబ్ధి చేకూర్చాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని, అందుకే దరఖాస్తులను స్వీకరించామని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని, త్వరలోనే అన్ని పథకాల ద్వారా అర్హులకు లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ప్రజల శ్రేయస్సుకే పూర్తి సమయాన్ని కేటాయిస్తానని, ప్రజలు తమ అవసరాలను చెప్పుకునేందుకు దళారీ వ్యవస్థపై ఆధారపడరాదని, నేరుగా తనను గాని అధికారులను గాని కలిస్తే అర్హులకు పూర్తిగా అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఆయన చెక్కులను పంపిణీ చేశారు. క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో తహసీల్దార్ సుందర్రాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లు నరసింహారెడ్డి, సాయిబాబా, నాగరాజు, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు లేని నిరుపేదలకు 5 లక్షల రూపాయలు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టుకుంటాం. కాబట్టి వాళ్ళ వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. 9 ఏళ్లలో వాళ్ళు ఏం జరగబెట్టారో మనందరికీ తెలుసు. ఎంతమందికి ఇల్లు కట్టించారు, ఎంతమంది కొత్త రేషన్ కార్డులు ఇచ్చారో మనకు తెలుసు. అందుకే ఈ రోజు ప్రజాపాలన పెట్టి మీ దగ్గరికే అధికారులను వచ్చేటట్టుగా చేసినాం. మీరు అందరూ అప్లికేషన్ రాసుకున్నారా? గ్రామాలలో ఇచ్చిండ్రా? అన్ని కూడా కంప్యూటర్లో ఫీడ్ అవుతా ఉన్నాయి. ఈ రోజే కలెక్టర్ గారితో మాట్లాడితే 4-5 సెంటర్లలో మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ కూడా కంప్యూటర్లకు ఎక్కిస్తా ఉన్నాం. ఒకసారి ఆ కంప్యూటర్లకు ఎక్కినాక ఎవ్వరు అవసరం ఉండదు. ఏ దళారీలు కానీ మధ్యవర్తులు కానీ వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. ఆటోమేటిక్ గా మీకు అర్హులైన వాళ్లకు సంక్షేమ పథకాలు ఆటోమేటిక్ గా వస్తాయి. కాబట్టి ఎవరైనా వచ్చి నేను మీకు ఇల్లు ఇప్పిస్తా, మీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ఎవరైనా డబ్బులు అడిగితే ఇమ్మీడియట్ గా మాకు ఫిర్యాదు చేయండి. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. ప్రభుత్వం మారింది, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చింది. ఈ దళారీ వ్యవస్థను మొత్తం కూడా రూపుమాపే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అధికారులకు కూడా చాలా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. ఆఫీసులలో ఎవరు దళారులను ఎంటర్టైన్ చేయకండి. ఏదున్నా మీరు డైరెక్ట్ గా గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు లబ్ధిదారులను ఎంపిక చేయాలి. మేము కూడా ఇక్కడ మానిటర్ చేస్తాం. ఖచ్చితంగా బంగ్లాలు ఉన్న వాళ్లకు, కార్లు ఉన్న వాళ్లకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. కేవలం పేద ప్రజలకు అవసరం ఉన్న వాళ్లకు ఆదుకోవడానికే ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి కానీ, గవర్నమెంట్ పెన్షన్ కానీ, IT కడుతున్న వాళ్ళు కానీ, లేకుంటే 20-30 ఎకరాలున్న భూస్వాములు కానీ, లేకుంటే కార్యాలయం తిరిగేటోళ్ళు కానీ, వీళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు తర్వాత వస్తాయి, కానీ మొట్టమొదటి వచ్చేది పేదవాళ్ళకి, ఇల్లు లేని పేదవాళ్ళకి, కాయకష్టం చేసే వాళ్ళకు, కూలీలకు, రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలకు మొదలు సంక్షేమం అందాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఆ రకంగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ కోసం కొత్తగా మళ్ళీ ఆర్టీసీ బస్సులను ప్రవేశపెడతా ఉన్నాం. మీరు ఎక్కడికైనా మీ అత్తగారింటికి పోతారా, ఇంకెక్కడికి పోతారా, ఖచ్చితంగా ఆ బస్సులలో ప్రయాణం చేయాలి.